అంతర్జాతీయ మార్కెట్లో అధిక ధరలు పలకడం, వరి పంట కన్నా లాభాలు ఉండడం, ధాన్యం కొనుగోళ్లపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు సంతృప్తికరంగా లేకపోవడంతో వరి సాగుపై విసుగెత్తిన ఉమ్మడి నల్గొండ జిల్లా రైతాంగం వరికి ప్రత్యామ్నాయంగా పత్తి సాగు వైపు దృష్టి మళ్లించింది. అధిక విస్తీర్ణంలో పత్తి సాగు చేసే రైతులు ఈ ఏడు తెల్ల బంగారం తమను కష్టాల సాగు నుంచి గట్టెక్కిస్తోందని ఆశపడ్డారు. కానీ రైతులకు పత్తి పంట తీవ్ర నిరాశను మిగిల్చుతోంది. ఓవైపు ప్రకృతి వైపరీత్యాలతో పత్తి పంటను నష్టపోయి తీవ్ర దుఃఖంలో మునిగిపోయిన రైతులకు మార్కెట్లో పలుకుతున్న ధరలు పుండు మీద కారం చల్లినట్లుగా మారాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పత్తి రైతుల దీనస్థితిపై నేలతల్లి ప్రత్యేక కథనం.
డెబ్బై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేపట్టాలని నిర్ణయించినప్పటికీ ఈసారి యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరిగింది. అయినప్పటికీ అసలు గత ఏడాదితో పోల్చితే ఈసారి పత్తి ధర ఎందుకు తగ్గింది, రైతన్నలకు ఏ విధంగా నష్టం తీసుకొచ్చింది, హెచ్ఎంటీవీ ప్రత్యేక కథనం.
నల్గొండ జిల్లాతో సహా తెలంగాణ వ్యాప్తంగా వరికి ప్రత్యామ్నాయంగా అధిక మొత్తంలో రైతులు పత్తి సాగును చేపట్టారు. ఈ ఏడాది సుమారు డెబ్బై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతుందని అధికారులు అంచనా వేయగా యాభై లక్షల ఎకరాల్లో పత్తిని సాగు చేశారు రైతులు. తెలంగాణలో అత్యధికంగా పత్తి సాగు ఆదిలాబాద్లో జరుగుతుండగా ఆ తర్వాతి స్థానంలో నల్గొండ జిల్లా నిలుస్తోంది. గతేడాది క్వింటాలకు పన్నెండు వేలు పత్తి ధర పలకడంతో ఈసారి కూడా అదే ధర వస్తుందని ఆశించిన రైతులు అధిక విస్తీర్ణంలో పత్తి సాగు చేస్తారు. తెల్ల బంగారం సాగు చేస్తే తమ కష్టాలు తీరుతాయని భావించిన రైతులకు ఈ ఏడు మార్కెట్లో చేదు అనుభవమే ఎదురవుతోంది. ఈసారి పత్తి ధర క్వింటాల్కు కనీసం ఎనిమిది వేలు కూడా పలకటం లేదట. సీసీఐ నిర్దేశించిన ఆరు వేల మూడు వందల ధర మాత్రమే రైతులకు దక్కుతున్న పరిస్థితి. దీంతో పత్తికి మార్కెట్లో ధర లేకపోవడంతో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల రైతులు సగం పత్తిని తమ ఇళ్లలోనే నిల్వ ఉంచారని సమాచారం. గతేడాది రేటొస్తుందేమోనని రైతులు ఇంకా ఆశగా ఎదురుచూస్తున్నారు.
అయితే దిగుబడి ఈసారి వర్షాలు రావటం వల్ల దిగుబడి భూములు జాలు బట్టి తేట పచ్చేన్లు ఖరాబ్ అయ్యి పెట్టుబడులు అధికంగా పెరిగిపోయినాయి. పెరిగిపోవటం వల్ల ఎకరానికి వచ్చి నాలుగు నుంచి ఐదు క్వింటాల పత్తి వస్తుంది. ఇప్పుడు ఈ సిండికేట్ అయ్యి దళాల వ్యవస్థ ఏం చేస్తున్నదంటే వాళ్ళు ఒక రేట్ అనేది నిర్ణయించుకొని ఐదు వేల ఆరు వేల అనేది నిర్ణయించుకొని అంతకంటే ఎక్కువ ఒక్క రూపాయి కూడా పెట్టదలుచుకోక రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నారు. సీసీ ఓపెన్ కాలేదు, దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వాలైనా ఏ అయినా ఒక ప్రభుత్వాలు దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులను కాపాడటం కోసం పది లేదా ఒక పన్నెండు వేలు మినిమం ధర ఒక రేటు కల్పించి రైతులని ఆదుకోవాలి.
ఎకరం విస్తీర్ణంలో పత్తి సాగు చేయాలంటే కనీసం ముప్పై వేల రూపాయలకు పైగా పెట్టుబడి అవుతుంది. ఈ పెట్టుబడితో కనీసం ఎకరాకు పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వస్తేనే రైతన్నకు లాభం దక్కుతుంది. కానీ ఈ ఏడు కురిసిన అధిక వర్షాలు రైతులను ముప్పుతిప్పలు పెట్టాయి. మొక్క ఎదిగే క్రమంలో నుంచి పూత కాత వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు పత్తి పంటను తీవ్రంగా దెబ్బతీసింది. ప్రకృతి విపత్తులకు తోడు చీడపీడలు అధికమవటంతో వాటి నివారణకు పెట్టుబడి విపరీతంగా పెరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చేతికి వచ్చిన పత్తి పంటకు సరైన ధర లేకపోవడంతో తీవ్రంగా నష్టపోయామని రైతులు వాపోతున్నారు.
ఎకరానికి మూడు నుంచి ఐదు ఆరు వేల గగనం ఉన్నది ఈసారి. దగ్గర దగ్గర ఎకరానికి వచ్చేసి మా నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగినది. నలభై నుంచి ముప్పై నుంచి నలభై వేలు పెట్టుబడి పెట్టడం జరిగింది. నలభై రూపాయలు పెట్టుబడి పెడితే మీరు ఆరు వేల రూపాయలు ఇప్పుడు ప్రస్తుతం పత్తి దిగుబడి తక్కువ ఉన్న ఉన్నా సరే ఈ జిన్నింగ్ మిల్లు జిన్నింగ్ మిల్లు వాళ్ళు మొత్తం అంతా ఒకటై రేటు పెరగకుండా ఒకే రేటు మెయింటైన్ చేస్తారు. ఆరు వేల రూపాయల నుండి ఏడు వేల రూపాయలు చేస్తే ఐదు ఐదు క్వింటాలు పంతే ఎకరానికి ఐదు క్వింటాలు పంతే ఆరు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు చేస్తే పెట్టుబడి కూడా వెళ్ళట్లేదు.
నేను యాక్చువల్గా ప్రతి సంవత్సరం ఒక నాలుగు ఎకరాలు మా సొంత చేను వేస్తా, ఒక నాలుగు ఎకరాలు కౌలు తీసుకొని వేస్తా. పంట పేరు పత్తినే వేస్తాం. అయితే ఈ సంవత్సరం ఇంతకుముందుకు పది పన్నెండు వేలు ఉండే, ఈసారి మేము అధిక వర్షాల వల్ల మొత్తం కలుపు పెరిగిపోయింది. అసలు మొత్తం చేను ఎదగ ఎదుగుదల తగ్గిపోయింది. అయితే తీరా వచ్చేసరికి ఎకరానికి కనీసం మూడు నాలుగు క్వింటాలు కూడా వచ్చేటట్లేదు. అమ్ముదామనేసరికి వ్యాపారులు అంతా సిండికేట్ అయ్యారు, మొత్తానికి రేటు ఏం లేకుండా పోయింది. మార్కెట్ తీసుకుపోదామంటే ఏడు వేలు ఆరు వేల ఐదు వందలు పుచ్చిపోతే అని మాట్లాడుతారు.
పత్తికి అంతర్జాతీయ మార్కెట్లో సరైన రేటు ఉంటేనే పత్తి సాగు లాభదాయకంగా ఉంటుందని, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు పత్తి రైతులను తీవ్రంగా దెబ్బతీస్తాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీసీఐ కొనుగోళ్లు లేకపోవటం, దళారుల ఇష్టారాజ్యంతో నష్టం తీవ్రంగా ఉంటుందని రైతులు వాపోతున్నారు. మొత్తంగా ఈసారి పత్తి దిగుబడి లేదు. వచ్చిన దిగుబడికి సరైన ధర లేకపోవడం రైతన్నలను తీవ్రంగా దెబ్బతీసింది.
గత ఏడాది పన్నెండు వేలు పలికినటువంటి కింటా పత్తి ద్వారా ఈసారి ఎనిమిది వేలు కూడా దాటడం లేదు. ప్రస్తుతం ఏడు వేలకు అటు ఇటుగా పత్తి ధర ఉండడంతో రైతన్నలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది ఈసారి పత్తి సాగు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర పెంచి గిట్టుబాటు ధర పెంచితేనే తమకు లాభాలు వస్తాయన్నటువంటి పరిస్థితుల్లో అన్నదాతలు తమ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సలీంతో అశోక్, హెచ్ఎంటీవీ, నల్గొండ జిల్లా.